హైదరాబాద్లోని మూసీ పారివాహక ప్రాంతాలలో ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. మూసీ బాధితులను పరామర్శించేందుకు వెళ్తున్న కేటీఆర్ కారుపై దాడి చేశారు కొంతమంది కాంగ్రెస్ నేతలు. ఇవాళ ముషీరాబాద్లోని మూసీ పరివాహక ప్రాంతాలను సందర్శించేందుకు కేటీఆర్ పయనమయ్యారు. ఈ తరుణంలోనే కేటీఆర్ వాహనాన్ని అడ్డుకుని దాడి చేసే ప్రయత్నం చేశారు. దీంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అయితే కాంగ్రెస్ నేతలను కేటీఆర్ అనుచరులు అడ్డుకునే ప్రయత్నం చేశారు. అదే సమయంలో పోలీసులు అక్కడికి చేరుకుని ఇరు వర్గాలను చెదరగొట్టారు. అయితే దీనిపై గులాబీ నేతలు ఫైర్ అవుతున్నారు. బాధితులను పరామర్శించేందుకు వెళ్తే కూడా తప్పిదమా, పెద్ద నేరంగా భావించి ఇలా దాడులు చేయడం కరెక్టేనా అని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.